హాయ్ అండి, ఈరోజు నాటుకోడి గుడ్డు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తామో చూడండి. ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఎగ్ ఫ్రైకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. బాగా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. చిన్నగా కోసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువ, కారం తక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా వేగిపోయిందండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము, నీసు వాసన రాకుండా ఉంటుంది. కొద్దిగా ఫ్రై అయ్యిందండి. తగిన సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా పసుపు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదండి, కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. బాగా కలుపుకుందామండి. బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా కనపడుతుందో ఎల్లోగాను. నాటుగుడ్డు హెల్త్ చాలా మంచిదంటండి. మేము చాలా బాగా ఎక్కువ గుడ్లు నాటుగుడ్లే తింటాము. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందామండి. బాగా కలుపుకుందాము. బాగా కలుపుకుందామండి. అయిపోవచ్చింది. అందరూ నా వీడియోలు చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అయిపోయింది, ఇంకా దగ్గరికి వచ్చేసింది. అయిపోయిందండి గుడ్డు ఫ్రై. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.